ఏ చిన్న అవకాశం దొరికినా డిప్యూటీ సీఎం Pawan Kalyan విమర్శించేందుకు వైసీపీ నేతలు సిద్ధంగా ఉన్నారు. తిరుమలలో Laddu కల్తీ వ్యవహారంపై ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కాలినడకన తిరుమల బయలుదేరారు. గోవింద నామస్మరణతో తన అభిమానులు వెంటరాగా చక్కగా సాగుతున్న కాలినడక యాత్రపై పలువురు విమర్శలు చేశారు. పవన్ తిరుమల చేరుకోలేరని, మధ్యలోనే వాహనం ఎక్కి వెళతారని పడిపోయేంత రకరకాల వదంతులు వచ్చాయి. కానీ పవన్ తన దీక్షలో ఎక్కడా పట్టు కోల్పోలేదు. మోకాళ్ల పర్వతం వరకు వడివడిగా నడిచారు. అక్కడి నుంచి కాస్త నెమ్మదిగా మంగళవారం రాత్రి తొమ్మిది ముప్పై గంటలకు తిరుమల చేరుకుని ఆరోపణలు చేసిన వారి నోళ్లను మూయించారు. Pawan Kalyan తిరుమల యాత్ర ఎలా సాగిందో చూద్దాం. గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరిన పవన్ మధ్యాహ్నం మూడు ముప్పై గంటలకు రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. నడక మార్గం ద్వారా తిరుమలకు వెళ్లాలనుకున్న ఆయన ఎయిర్పోర్ట్ నుంచి అలిపిరి పాదాల మండపం వద్దకు చేరుకున్నారు. అయితే భద్రతా సమస్య ఉన్న నేపథ్యంలో రోడ్డు మార్గం ద్వారా తిరుమలకు వెళ్లాలని పోలీసులు సూచించారు. దీంతో అలిపిరి నుంచి Tirupathi లోని శ్రీ పద్మావతి అతిథి గృహానికి చేరుకున్నారు. మెట్ల మార్గంలో వెళ్లి దీక్ష విరమించనున్నట్టు ఇదివరకే ప్రకటించడంతో సాయంత్రం నాలుగు యాభై ప్రాంతంలో అలిపిరి చేరుకున్నారు. అలిపిరి పాదాల మండపం వద్ద సాష్టాంగ నమస్కారం చేసి పటిష్ట భద్రత మధ్య Pawan Kalyan నడక మొదలుపెట్టారు. రెండు మోకాళ్లకు బెల్ట్లు ధరించారు. మోకాళ్ల పర్వతం వరకు వేగంగా నడిచారు. అయితే ఏడో మైల్ నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ రాత్రి తొమ్మిది ఇరవై గంటల ప్రాంతంలో తిరుమలకు చేరుకున్నారు. వాహనాలు సిద్ధంగా ఉంచినప్పటికీ ఆర్టీసీ బస్టాండ్ వరకు కూడా నడిచారు. అప్పటికే అభిమానులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఆర్టీసీ బస్టాండ్ నుంచి వాహనంలో గాయత్రి సదన్కు చేరుకున్నారు. రాత్రికి అక్కడే బస చేశారు. బుధవారం ఉదయం పది గంటలకు ఆయన శ్రీవారిని దర్శించుకున్నారు. గురువారం సాయంత్రం Tirupathi లో జరగనున్న వారాహి సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. Laddu తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ నివేదికలు వచ్చిన నేపథ్యంలో పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. ఈ దీక్ష సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి పదకొండు రోజుల పాటు ఆయన దీక్షలో ఉన్నారు.